AMBEDKAR Konaseema జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని 6 కుటుంబాలను కుల పెద్దలు వెలివేశారు. 3 నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కశంగా వ్యవహరిస్తున్నారు. ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు హెచ్చరించారు. వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని, వాళ్లతో ఎవరూ మాట్లాడకూడదని, వాళ్లతో కలిసి పనిచేయకూడదని గ్రామ కుల పెద్దలు ఆంక్షలు విధించారు.
క్రైస్తవంలోకి మారిన దళిత క్రైస్తవులను సమాజం మాత్రం విడిచిపెట్టడం లేదు. పల్లెల్లో ఇప్పటికీ వారిని అంటరానివారుగానే చూస్తున్నారు. ఊరిలోని నీరు, దుకాణాల వంటి వాటిని ఉపయోగించనీయరు. ఆర్థికంగా చూస్తే దళిత క్రైస్తవులు భూస్వాములైన ఉన్నత కులాలపై ఆధారపడి ఉండటంతో వారి బలహీనతను ఆసరాగా తీసుకుని శారీరక హింసకు, బెదిరింపులకు పాల్పడుతున్నారు. కొన్ని ప్రత్యేక భావజాలాలు కలిగిన గుంపులు క్రైస్తవాన్ని పరాయి మతంగా భావిస్తున్నాయి. దళిత క్రైస్తవుల మత మార్పిడులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. పల్లెల్లో చర్చిలపై దాడులు, శారీరక హింస, సామాజిక బహిష్కరణ వంటి సంఘటనలు సర్వసాధారణమయ్యాయి. 1950 నాటి అధ్యక్ష ఉత్తర్వు ద్వారా షెడ్యూల్డ్ కులాల హోదాను నిరాకరించడం వారిని మరింత ప్రమాదంలోకి నెట్టింది. చట్టపరమైన రక్షణ లేకపోవడంతో వారిపై దాడులు చేసేవారికి శిక్ష పడటం లేదు.
కొన్ని నెలలు బట్టి చర్చి విషయంలో మాకు తగవులు అవుతున్నాయండి మా గ్రామస్తులకి మాకును. మరి చర్చి మానేసి మాకు సంఘంలో ఉండమన్నారు. ముందు ఇంతవరకు అయితే సంఘంలోనే ఉన్నాము. గత 4 నెలలుగాను సంఘం కాడికి పిలవట్లేదు మమ్మల్ని, మా మగోళ్ళు సంఘం కాడికి పిలవట్లేదు. మేము మా పని మేము చేసుకుంటున్నాము. ఇదిగో నెలలు బట్టి ఉపాధి పని కూడా మానిపించేస్తామని, గవర్నమెంట్ ఇదేంటి ఏంటి డ్వాక్రా మానిపించేస్తామని రకరకాలుగా మరి పెద్దలు మాట్లాడుతున్నారండి.
పల్లెల్లో అయితే మతం మారమని బెదిరిస్తూ జరిమానాలు విధిస్తారు లేదా బహిష్కరిస్తారు. ఇది ఒక కొత్త రకమైన అంటరానితనంగా మారుతోంది. కొన్ని ప్రత్యేక భావజాలాలు కలిగిన రాజకీయ శక్తులు దళిత క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని వారి మత మార్పిడులను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. గ్రామాల్లోని పోలీసులు మరియు అధికారులు తరచుగా ఉన్నత కులాల నుండి ఉండటంతో వారి ఫిర్యాదులను పట్టించుకోరు లేదా హింసలో భాగస్వాములవుతారు. ఎన్నికల సమయంలో వారి ఓటు హక్కును అణచివేయడానికి భయానక వ్యూహాలను ఉపయోగిస్తున్నారు. హింస భయానక రూపాలు. దళిత క్రైస్తవులు శారీరక దాడులు, లైంగిక వేధింపులు, హత్యలు ఎదుర్కొంటున్నారు. సామాజిక బహిష్కరణ, కుల దూషణలు, గ్రామం నుండి వెళ్లగొట్టడం వంటి మానసిక హింస కూడా సాధారణమే. కొన్ని సందర్భాల్లో ఇతర భావజాలాల్లోకి బలవంతంగా మార్చడానికి బెదిరింపులు ఉపయోగిస్తున్నారు.
ఈ 5 కుటుంబాలను వెలివేసినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు చాలా దిగ్భ్రాంతికి గురైనటువంటి సంఘటనలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దయచేసి జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా పెద్దలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా దీనిపైన సముఖ విచారణ జరిపించి ఎవరైతే ఈ సంఘటనకు పాల్పడుచున్నారో వారిపై తగు చర్యలు తీసుకోవాలని మా గ్రామం తరఫున మేమందరం కోరుచున్నాం.
పల్లెటూళ్లలో కుల నియమాలు చాలా కఠినంగా అమలు చేస్తారు. చట్ట అమలు కూడా బలహీనంగా ఉంటుంది. మీడియా లేదా చట్టపరమైన పర్యవేక్షణ లేకపోవడంతో నేరస్తులు శిక్ష లేకుండా తప్పించుకుంటున్నారు. దళిత క్రైస్తవులు తమ హక్కుల కోసం పోరాడితే గ్రామ సమాజం మొత్తం ఏకతాటిపై నిలబడి వారిని వెలివేస్తుంది. దళిత క్రైస్తవులు కులం మరియు మతం కారణంగా పల్లెటూళ్లలో తీవ్రమైన హింస, భయభ్రాంతులకు గురవుతున్నారు. చట్టపరమైన రక్షణ లేకపోవడం, ఆర్థికంగా ఇతరులపై ఆధారపడటం, కొన్ని ప్రత్యేక భావజాలాలు కలిగిన వారి రాజకీయ ఎజెండాలు ఈ సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేస్తున్నాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి షెడ్యూల్డ్ కులాల హోదాను కల్పించడం వంటి అత్యవసర చట్టపరమైన సంస్కరణలు మరియు సామాజిక రాజకీయ మార్పులు అవసరం. ఈ విషయంపై మీ అభిప్రాయమేమిటి? మీ ఆలోచనలను తెలియజేయండి.
20 సంవత్సరాల నుంచి చర్చికు వెళ్తున్నామని, అకస్మాత్తుగా మమ్మల్ని చర్చికు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు. మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు. పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని, తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు. పలుమార్లు పెద్దల సమక్షంలో సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రయత్నించిన కుల పెద్దలు అంగీకరించట్లేదని బాధితులు ఆందోళన చెందుతున్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని పోలీసులు, రెవెన్యూ అధికారులను ఆశ్రయించారు. మేమంతా ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉండాలని, అందుకు సహకారం అందించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు.